నెల్లూరు జిల్లా కావలిపట్నంలో కూటమి ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన ఎన్టీఆర్ భరోసా పెన్షన్ కార్యక్రమం కావలి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి ఆదేశాలతో 30వ వార్డులో ఉదయాన్నే ప్రజల ఇంటి వద్దకు వెళ్లి 30వ టీడీపీ నాయకులు మునగ మురళి, నటుకుల సురేష్, ఇడిముక్కల పవన్, గుర్రం వెంకట సురేష్, జనసేన 30వ వార్డు ఇన్ఛార్జి గాదంశెట్టి రవి సచివాల సిబ్బందితో కలిసి పెన్షన్ పంపిణీ చేశారు. ఈ సందర్భంగా వార్డు ప్రజలు ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి కూటమి ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలియజేశారు.
రేషన్ తెచ్చారు ఈసారి. రేపు ఈరోజు సాయంత్రం మేము తెస్తాంలే, ఉండండి. ఆసీను. అందరికీ నమస్కారము. ఈరోజు జూలై 1వ తారీఖు పెన్షన్ కార్యక్రమం కావలి ఎమ్మెల్యే శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారి ఆధ్వర్యంలో ప్రతి ఒక్క సచివాలయం స్టాఫ్ ఉదయాన్నే 5:30 కల్లా వచ్చి వార్డులోని పెన్షన్దారులకు పెన్షన్ ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమంలో 30వ వార్డు నాయకులు మునగా మురళి, వైభవ్ సురేషు, నటుకుల సురేషు, పవన్ కుమార్, జిఎస్టి శ్రీధరు, జనసేన ఉపాధ్యక్షుడు 30వ వార్డు ఇన్ఛార్జి శ్రీ గాదంశెట్టి రవికుమారు అందరు కలిసి పాల్గొనడం జరిగింది. ఈరోజు కూటమి ప్రభుత్వము ప్రతి ఒక్క పెన్షన్దారుకి ఉదయాన్నే 6 గంటలకి పెన్షన్ వాళ్ళ ఇంటి చేతుల మీదుగా వచ్చి ఇవ్వడం జరుగుతుంది. కావున దీనికి అందరూ ఎంతో హర్షిస్తున్నారు. ఈ కార్యక్రమాన్ని విజయవంతంగా ప్రతి నెల 1వ తారీఖు సచివాలయ సిబ్బంది సహకారంతో, వార్డు నాయకులతో, కూటమి నాయకులతో అందరూ సమిష్టిగా ఇది చేయడం జరుగుతుంది. కావున దీనికి కూటమి ప్రభుత్వానికి ధన్యవాదాలు.
అందరికీ నమస్కారము. మాది 30వ వార్డు. నా పేరు వచ్చేసి అనురాధ. అనురాధ నా పేరు. ప్రతి నెల 1వ తారీఖునే ఉదయాన్నే 5:30 కల్లా వచ్చేసి మాకు మా సచివాలయం సిబ్బంది అంతా వచ్చేసి, వార్డు వాళ్ళందరూ వచ్చేసి మాకు ఈ పింఛన్ అన్ని అందిస్తున్నారు. దీనికి గాను ఈ కూటమి ప్రభుత్వానికి మరియు మా ఎమ్మెల్యే గారు వెంకటకృష్ణారెడ్డి గారికి కూడా చాలా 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 కృతజ్ఞతలు తెలుపుకుంటూ నమస్కారం.
అన్ని రకాల ఫేషియల్స్ మరియు బాడీ మసాజ్, హెయిర్ స్ట్రైట్నింగ్ లభించును. Proprietor me Ashok, Ashok the men's salons. మా బ్రాంచులు: opposite Venkateswara theatre, Tummalapenta road, opposite Sravanthi theatre. మన నూతన బ్రాంచ్ రూపాయి మిద్ది, ఆపోజిట్ కెనరా బ్యాంక్, కావలి.